ఫ్లాప్ Khaleja క్లాసిక్ ఎలా అయింది? మామూలుగా బ్లాక్ బాస్టర్ సినిమాలకు రీ రిలీజుల్లోనూ మంచి రెస్పాన్స్ రావటం సహజం. ఒక్కడు, పోకిరి, ఇంద్రా లాంటి వాటిని జనం ఎంత ఎంజాయ్ చేశారో గతంలో చూసాం. తాజాగా Khalejaకు థియేటర్లో వస్తున్న స్పందన అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. చాలా చోట్ల షోలు హౌస్ఫుల్ అయ్యాయి. బుక్ my షోలో విడుదలకు ముందే 1,00,000కు పైగా టికెట్లు అమ్ముడుపోవటం చిన్న విషయం కాదు. అడ్వాన్స్ బుకింగ్ లోనే 3 కోట్లకు పైగా గ్రాస్ వసూలు కావటం చిన్న కథ కాదు. ఇప్పుడు Khaleja గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఒకప్పటి డిజాస్టర్ ఇప్పుడు క్లాసిక్ గా ఎలా మారిపోయిందని తెలుసుకోవటం కోసమే. 2007 సంవత్సరం MAHESH BABU 2 వరుస ఫెయిల్యూర్స్ తో ఒక రకమైన మానసిక ఆందోళనలో ఉన్నాడు. ఇండస్ట్రీ హిట్ పోకిరి ఇచ్చిన ఉత్సాహాన్ని సైనికుడు, అతిథి నీరు కార్చాయి. వీటిలో రెండోది సొంత ప్రొడక్షన్ కావటం గాయాన్ని మరింత పెంచింది. అందుకే 2008, 2009 సంవత్సరాల్లో ఒక్క సినిమా రిలీజ్ చేయకుండా మౌనంగా ఉన్నాడు MAHESH BABU. కసిగా కంబ్యాక్ అవ్వాలనే ఉద్దేశంతో ఆ బాధ్యతను త్రివిక్రమ్ శ్రీనివాస్కి ఇచ్చాడు. Khaleja రూపంలో ఆయన చెప్పిన సబ్జెక్టు బ్రహ్మాండంగా నచ్చింది. తనలో ఇంకో షేడ్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం కనెక్ట్ అయింది. ఎక్కువ ఆలోచించకుండా ఓకే చెప్పేశాడు. షూటింగ్ లో జాప్యం జరిగింది. నిర్మాత సింగనమల రమేష్, సి కళ్యాణ్ ఆర్థిక వ్యవహారాల వల్ల బిజినెస్ టైంలో చాలా సమస్యలు వచ్చాయి. ఎట్టకేలకు 2010 అక్టోబర్ 7న కనీ విని ఎరుగని అంచనాల మధ్య Khaleja థియేటర్లో అడుగుపెట్టింది. విజయవాడలో అర్ధరాత్రి ప్రీమియం వేస్తే ఫ్లాప్ టాక్ వచ్చేసింది. నిర్మాత ఫోన్ నెంబర్ కనుక్కొని ఫ్యాన్స్ బూతులు తిట్టారు. ఇదేం సినిమా అంటూ శాపనార్థాలు అందుకున్నారు. సెకండ్ హాఫ్ జరుగుతూ ఉండగానే జనం లేచి రావటం కనిపించింది. ఫ్యాన్స్ కి ఈ అసంతృప్తిని ఎలా చల్లార్చుకోవాలో అర్థం కాలేదు. బ్యాడ్ టాక్ ని స్వయంగా వాళ్లే పబ్లిక్ లోకి తీసుకెళ్లారు. కట్ చేస్తే Khaleja బాక్సర్స్ వద్ద ఫెయిల్యూర్ గా మిగిలింది. చాలా చోట్ల బయ్యర్లకు కనీసం బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. నష్టాలు వచ్చిన ఏరియాలకు లెక్కే లేదు. అతడు లాంటి మాస్టర్ పీస్ ఇచ్చిన హీరో దర్శకుడు కాంబినేషన్ నుంచి ఇలాంటి ఫలితాన్ని ఎవరూ ఆశించలేదు. ఫలితంగా MAHESH BABUకు హ్యాట్రిక్స్ పడ్డాయి. తాను ఏ ఉద్దేశంతో 2 ఏళ్ల గ్యాప్ తీసుకున్నాడో అది నెరవేరకపోవటం తనను ఇంకా బాధించింది. అసలు Khalejaని అప్పటి ఆడియన్స్ ఎందుకు రిసీవ్ చేసుకోలేదో చూద్దాం. ఏది కోరుకుంటే అది జరిగిపోయే దేవుడు లాంటి హీరో పాత్రను డిజైన్ చేసిన త్రివిక్రమ్ శ్రీనివాస్ దాన్ని సగటు మార్క్స్ ప్రేక్షకులకు అర్థమయ్యేలా చూపించలేకపోయారు. ఎక్కడో ఎడారి లాంటి ప్రాంతం పాలి అనే గ్రామంలో జనాలు అంతు చిక్కని వ్యాధితో చనిపోతూ ఉంటారు. వాళ్లను కాపాడేందుకు అల్లూరి సీతారామరాజు అలియాస్ MAHESH BABU అక్కడికి వచ్చేలా పరిస్థితులు ప్రేరేపిస్తాయి. కానీ అది కన్విన్సింగ్ గా చూపించకపోవడంతో ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యారు. అసలు అతనికి అంత శక్తులు ఎలా వచ్చాయి అనే సహేతుకమైన కారణాన్ని ఎస్టాబ్లిష్ చేయకపోవటం కనెక్టివిటీని తగ్గించింది. ఫస్ట్ హాఫ్ మొత్తం ఎడారిలో మహేష్, సునీల్, అలీ, అనుష్కల మధ్య కామెడీతో త్రివిక్రమ్ చాలా టైం వేస్ట్ చేశారు. మహేష్ అనుష్కల పరిచయం, వాళ్ళ మధ్య జరిగే తతంగం రొటీన్ గా ఉంటుంది. ఒక మామూలు టాక్సీ డ్రైవర్ రాజస్థాన్కి మంచి పని కోసం వెళ్ళి తిరిగి వచ్చే క్రమాన్ని ఎంగేజింగ్ గా చూపాలి. కానీ గంట దాకా స్క్రీన్ ప్లే అతి మామూలుగా సాగటం ఫ్యాన్స్ కు నచ్చలేదు. షఫీ వచ్చి రామరాజుని పాలి గ్రామానికి తీసుకెళ్లాక జరిగే డ్రామా కూడా మహేష్ టైమింగ్ వల్ల నిలబడింది, కానీ అక్కడ బోలెడు బలహీనతలున్నాయి. స్టార్ సినిమాల్లో హీరో విలన్ కాన్ఫ్లిక్ట్స్ కి ఎక్కువ సమయం తీసుకోకూడదు. కానీ ప్రకాష్ రాజ్ తో MAHESH BABU తలపడే సందర్భం క్లైమాక్స్ దాకా రాకపోవటం Khalejaలో ఉన్న అతిపెద్ద మైనస్. పోనీ అక్కడ దాకా ఇంకెవరైనా సపోర్టింగ్ విలన్స్ తో క్లాష్ అయ్యే అవసరాన్ని సృష్టించారా అంటే అది లేదు. దీంతో థియేటర్ ఎక్స్పీరియన్స్ ని గొప్పగా ఊహించుకున్న జనాలకు MAHESH BABU అంతసేపు కామెడీ చేయటం నచ్చలేదు. గ్రామాన్ని కాపాడే రక్షకుడు ఎక్కువ జోవియల్ గా ఉంటే నచ్చడు, కార్యాచరణలోకి దిగిపోవాలి. అసలు దేవుడు అనే పాయింటే Khalejaని దెబ్బ కొట్టిన మొదటి అంశం. ఇక మణి సినిమా గురించి విపరీతంగా ఊహించేసుకున్న వైనం Khaleja స్థాయిని తగ్గించేసింది. సదాశివ సన్యాసి ఎప్పటికీ నిలిచిపోయే గొప్ప పాట, దీనికి తిరుగులేదు. పిలిచే పెదవులపైన సాంగ్ వినటానికి చూసేందుకు బాగుంటుంది, కానీ మిగిలిన సాంగ్స్ ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాయి. మెలోడీ బ్రహ్మ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అతడు పోకిరి స్థాయిలో లేకపోయింది. టెక్నికల్ గా తన టీం నుంచి అత్యుత్తమ పనితనం రాబట్టుకునే త్రివిక్రమ్ ముఖ్యమైన సంగీతం కథనంలో దొరికిపోవటం Khalejaని ఫ్లాప్ చేసింది. 32 కోట్లు ఖర్చు పెడితే అందులో సగం తేవటానికి నానా కష్టాలు పడ్డారు. ఇప్పుడు 2025కి వచ్చేద్దాం. ప్రేక్షకుల అభిరుచులు మారిపోయాయి. సినిమాను చూసే విధానం రకరకాలుగా ప్రభావం చెందుతోంది. నాణ్యత తగ్గిపోయి ఎలివేషన్లు తప్ప క్వాలిటీ కంటెంట్లు ఇవ్వటం తగ్గించేసిన ఇప్పటి దర్శకులు తీస్తున్న కళాఖండాలు చూస్తుంటే Khaleja గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. MAHESH BABUని ఒక మూసలో కట్టేసి మెసేజ్ పేరుతో ఒక తరహా సినిమాలు తీస్తున్న డైరెక్టర్లు ఫ్యాన్స్కు నచ్చటం లేదు. అందుకే Khaleja ఫిలాసఫీని ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. త్రివిక్రమ్ చెప్పాలనుకున్న పాయింట్ ఇప్పుడు డైజెస్ట్ చేసుకుంటున్నారు. దేవుడి పేరుతో సీతారామరాజు చేసిన అద్భుతాల్ని నమ్ముతున్నారు. అందుకే తమ అనుభూతికి కొత్త నిర్వచనం ఇస్తున్నారు. ఇలాంటి ఫ్లాప్ సినిమాలకు బ్రహ్మరథం దక్కటం కొత్త కాదు. నాగబాబుని నిండా ముంచేసిన ఆరెంజ్ను గత ఏడాది ఎగబడి చూశారు. ఆనంద్ రంగా అనే దర్శకుడికి అవకాశాలు లేకుండా చేసిన ఓయిని ఆ మధ్య బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇదేం సినిమా బాబోయ్ అని తిట్టిపేసిన రెబల్కి మంచి కలెక్షన్లు వచ్చాయి. గత రెండేళ్లలో ఇలాంటి ఉదాహరణలు చాలానే ఉన్నాయి. కొత్త సినిమాలన్నీ బాగుంటే బహుశా ఈ రీ రిలీజ్లకి అంత ఆదరణ దక్కేది కాదేమో. రోజు రోజుకి తీసికట్టుగా మారిపోతున్న టాలీవుడ్ క్రియేటివిటీకి ఒక రకంగా ఇవి సవాలుగా మారుతున్నాయి. కంటెంట్ మీద దృష్టి పెట్టమని హెచ్చరిస్తున్నాయి. ఇక చివరి ఘట్టానికి వద్దాం. ఇదంతా చెప్పుకున్నాం కాబట్టి Khaleja ఆల్ టైమ్ క్లాసిక్ అయిపోదు. కానీ ముందు అపార్థం చేసుకోబడి తర్వాత అర్థం చేసుకున్న ఒక వెరైటీ ఎగ్జాంపుల్గా మాత్రం ఖచ్చితంగా నిలుస్తుంది. ఏదైనా సరే సామాన్యుడికి అర్థమయ్యేలా తీస్తే 2 మెప్పులు 4 డబ్బులు వస్తాయి. 1 నేనొక్కడినే తీసిన సుకుమార్ అదెందుకు ఫ్లాప్ అయిందో విశ్లేషించుకొని రంగస్థలం లాంటి బ్లాక్ బాస్టర్నిచ్చాడు. Khalejaతో అయోమయం రేపిన త్రివిక్రమే అలా వైకుంఠపురంతో క్లాస్ మాస్ తేడా లేకుండా రికార్డులు బద్దలు కొట్టాడు. సో దమ్మున్న కథలతో మెప్పిస్తే Khaleja లాంటి పాఠాలు చెప్పుకునే అవసరమే ఉండదు.